ఫ్రెండ్స్, ఇలా అనేది మీరు లైన్స్ అనేవి ఒకటి ఎక్కువ తక్కువ గీసుకుని చక్కగా ఇలా అనేది ప్రింట్ తయారు చేసుకుని మీరు హ్యాండ్స్కి వేసుకోండి. దగ్గర దగ్గర వేయండి. నేను దూరం అనేది వర్క్ చేసి చూపిస్తాను అనమాట. ఈ వర్క్ అనేది ఎలా చేయాలనేది మగ్గం సూది యూస్ చేయకుండా హ్యాండ్ వర్క్తో చేసే వర్క్ ఇది. కంప్లీట్గా పూర్తిగా వీడియోని చూడండి చివరిదాకా. లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ వర్క్ అంతా హ్యాండ్ వర్క్తో కేవలం మగ్గం సూది యూస్ చేయకుండా ఓన్లీ హ్యాండ్ వర్క్తో చేద్దాం. ఈ వర్క్ అంతా ఎక్కడ మగ్గం వర్క్ సూది అనేది యూస్ చేయకుండా చేద్దాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, చూడండి జాగ్రత్తగా 1-1 ఇంచ్కి కరెక్ట్గా ఇలా హ్యాండ్కి మీరు వేసుకోవచ్చు వర్క్ అనేది. ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు కేవలం ఇది మగ్గం వర్క్ సూది అవసరం లేకుండా చేసుకునే వర్క్ అనమాట. చూడండి, 4 4 8 దారాలు తీసుకున్నాను. ఈ 5 నెంబర్ needle అనమాట. దీంతో వర్క్ అనేది చేద్దాం. hand work needle అది చాలా ఈజీ వర్క్గా అయిపోతుంది. చూడండి, ఇది కేవలం hand work అనమాట. ఇది మగ్గం వర్క్ సూది యూజ్ చేయకుండా చేసే వర్క్ ఇది. ఇది ఎలా అంటే ముందుగా చెప్తాను చూడండి. చూడండి, ఈ లోంగా నాట్ అనమాట. లోంగా నాట్ అనేది వర్క్ అనమాట. ఇదంతా ఇక్కడ అనేది పూర్తిగా నేను ఎలా వేస్తానో చూడండి జాగ్రత్తగా. మీరు ఈ ట్రిక్ అనేది గమనిస్తే ఈ వర్క్ చాలా ఈజీగా చేసేస్తారు. ఫస్ట్ లోంగా నాట్ అనేది వేశాను. మీకు లోంగా నాట్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి జాగ్రత్తగా. చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఆ వీడియో అనేది. మీరు ఈ వర్క్ అనేది మీరు ఈజీగా చేసేవచ్చు. చూడండి ఎలా వేస్తున్నాను చూసారా. ఆ లైన్కి పక్కన వచ్చి ఇలా అనేది లోంగా నాట్ అనేది తీసుకుని కరెక్ట్గా ఈ పక్కన అనేది వేస్తున్నాను చూడండి. అది వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోయింది my dear friends. ఇది కేవలం హ్యాండ్ వర్క్తో జర్దోసి వర్క్ కూడా, ఇది చివర్లో జర్దోసి వర్క్ కూడా చేస్తాను నేను. అది ఈ లైన్ని వదిలేయండి మీరు, ఆ మధ్యలో ఉంది లైన్ చూసారా, ఆ లైన్ని వదిలేయండి. వదిలేసి ఇలా పూర్తిగా మీరు 1 by 1 అనేది దీని కింద వచ్చేటట్లుగా కొంచెం కొంచెం కిందకి ఇలా ఇలా వచ్చేటట్లుగా చమ్కి పెట్టి కరెక్ట్గా ఈ లోంగా నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. మళ్ళీ ఈ లైన్ వదిలేయండి, ఈ పక్క లైన్ అనేది వదిలేయండి. వదిలేసి కరెక్ట్గా ఇలా అనేది పెట్టి ఇది పర్ఫెక్ట్గా మీరు చమ్కీ అనేది పెట్టి ఇలా అనేది ఇటువైపు అనేది కొంచెం కిందకి వెళ్ళి ఇలా ఈ లోంగా నాట్ అనేది వేసేయండి. కనిపించింది చూసారా, ఇలా పర్ఫెక్ట్గా ఇలా కొంచెం కిందకి రావాలి. ఇలా కిందకి వస్తూనే మీరు క్రాస్ క్రాస్గా లోంగా నాట్ చమ్కీ అనేవి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది చాలా easy work my dear friends, కాకపోతే ఎక్సలెంట్గా కూడా ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ఈ వర్క్ అయిపోయిన తర్వాతే మీకు ఆ తర్వాత మీకు జర్దోసి కుట్టిన తర్వాత ఈ వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. అసలు ఈ వర్క్ ఏంటి ఎలా అనేది మీకు పూర్తిగా అర్థమైపోతుంది. చాలా ఈజీగా నేను చూపిస్తాను జర్దోసి కూడా మధ్యలోది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివరిలో ఒక వీడియో ఉంది చూడండి. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఇదంతా ఇలా కుట్టేసిన తర్వాత కంప్లీట్గా కుట్టేస్తాను. ఇలాగే కింద దాకా వెళ్ళిపోయిన తర్వాత మీకు ఆ జర్దోసి వర్క్ వచ్చేటప్పుడు చూపిస్తాను అనమాట. మధ్యలో జర్దోసి hand work చేసేటప్పుడు అప్పుడు దాకా ఇదంతా నేను నింపుకుంటూ వెళ్ళిపోతా అటు ఇటు అనేది చూడండి. మీరు ఈ లైన్ అనేది మధ్యలో ఒక గ్యాప్ అనేది కన్ఫామ్గా పెట్టాలి. పెట్టుకుంటూ ఇలా మీరు చమ్కీ అనేది నాట్ అనేది ఇలా పెట్టాలి. పెట్టుకుంటూ నీట్గా ఈ లైన్ అనేది లైన్ మీద వెళ్లకుండా కొంచెం పక్కకి వచ్చి కరెక్ట్గా ఇలా అనేది లొంగా నాట్ అనేది పర్ఫెక్ట్గా వేసేయండి. ఇలా అనేది ప్రతి లొంగా నాట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా అనేది లొంగా నాట్స్ అనేవి కంప్లీట్గా పూర్తిగా గ్యాప్స్ అనేవి మధ్యలో రావాలి. చూడండి, hand work 10 number needle ఇక్కడ ముడి వేసుకోండి. ఈ 10 నెంబర్ నీడిల్ అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో వర్క్ అనేది జర్దోసితో వచ్చింది. చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నాను. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక చోట నుంచి ఒక సైజ్ అనేది తీసుకుని కొంచెం ఈ 10 నెంబర్ నీడిల్స్ అనేది ఇక్కడ తీసి కరెక్ట్గా ఈ చూడండి ఒక జర్దోసి ముక్క అనేది వేల్లో తీసుకుంటున్నాను. అంటే చిన్న చిన్న ముక్కలు అనేవి జర్దోసి ముక్కలు అనేవి ఈ సైజులో కట్ చేసుకోవాలి. చేసుకుని మీరు ముందు అనేది ఒక సైజ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. చేసిన తర్వాత చూసారా ఈ సైజ్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది వెనకాల నుంచి కొంచెం రావాలి. ఇలా ఇలా వచ్చి కరెక్ట్గా మీరు చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. ఇలా అనేది ఒక జర్దోసి ముక్క పింక్ కలర్ అనేది తీసుకున్నాను. తీసుకుని ఈ సెంటర్లో వెళ్ళాలన్నమాట. ఈ సెంటర్లో కరెక్ట్గా దీనికి మధ్యలో ఇలా అనేది తీసుకుని పర్ఫెక్ట్గా ఇలా వేసేయాలి. వేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేయాలి. వెనక్కి ఒక కుట్టు అనేది తీయాలి. చూడండి, ఇప్పుడు వచ్చింది వర్క్ అనేది కరెక్ట్గా చూస్తే ఇలా అనేది తీయాలి. తీసిన తర్వాత మరొకటి అనేది జర్దోసి ముక్క అనేది ఒక గోల్డ్ కలర్ అనేది తీసుకోవాలి. ఎలా అంటే ఇక్కడ వేల్లో తీసుకున్నాను చూడండి. తీసుకుని మళ్ళీ దానికి మధ్యలో సెంటర్ అనేది కరెక్ట్గా సెంటర్లో అనేది ఇలా గుచ్చాలన్నమాట. కరెక్ట్గా సెంటర్లో గుచ్చిన తర్వాత ఇలా అనేది చేయాలి. చూసారా, జర్దోసి వర్క్ అనేది వస్తుంది, సన్న లోడింగ్ అనేది. ఇంకోసారి చూపిస్తాను నీట్గా, మరొకసారి మీకు అర్థమైపోతుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా పర్ఫెక్ట్గా ఇలా చూడండి. ఇక్కడ వెనకాల తీసాను, కొంచెం వెనక్కి వచ్చా. వచ్చిన తర్వాత మరొకటి అనేది పింక్ కలర్ అనేది జర్దోసి అనేది చూపించాను అనమాట. చూడండి, దీనికి మధ్యలో కరెక్ట్గా దానికి మధ్యలో పెట్టి నీట్గా గుచ్చిన తర్వాత ఇలా అనేది వేసేయాలి. చూసారా ఎలా అనేది వర్క్ వచ్చింది చూసారా. సన్న జర్దోసి లోడింగ్ అంటారు దీన్ని. గోల్డ్ పింకుతో వేస్తున్నాను. ఇంకోసారి చూడండి, అర్థమైద్ది.
చూడండి, మళ్ళీ అనేది ఈ సూది అనేది తీసుకెళ్ళి కరెక్ట్గా దాని సెంటర్లో దానికి కింద అవతల పక్క కింద వైపుకి ఇలా అనేది కరెక్ట్గా గుచ్చుతున్నా. చూసారా, ఇలా అనేది వైపు వెనక్కి వెళ్ళడం, ఇలా వెనక్కి వెళ్ళడం కరెక్ట్గా మళ్ళీ పింక్ కలర్ అనేది తీసుకోవడం, జర్దోసి ముక్క అనేది మళ్ళీ సెంటర్లో అనేది కరెక్ట్గా అక్కడ అనేది గుచ్చడం, గుచ్చిన తర్వాత ఇలా అనేది దారం అనేది కిందకి తీసుకెళ్ళి ఇలా వదిలేయడం. చూసారా, ఇలా అనేది సన్న లోడింగ్ అనేది ఏర్పడుతుందన్నమాట. ఇదే మీకు వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. లేదు అనుకుంటే మీరు గోల్డ్ వేసుకోండి, చాలా బాగుంటుంది వర్క్ అనేది. కాకపోతే జర్దోసి వర్క్ అనేది హ్యాండ్ వర్క్తో వేయడం అనేది మెయిన్ అనమాట. ఈ వర్క్లో మీరు ఇలాంటి వర్క్సే కాదు, రకరకాల వర్క్స్ చేయవచ్చు my dear friends. కానీ హ్యాండ్కి లైన్స్ మాత్రం వేసేయండి, మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. డ్రెస్కి కానీ హ్యాండ్కి కానీ మీకు ఎక్కడైనా ఒక హ్యాండ్స్కి కానీ శారీలకి కానీ మీరు అక్కడక్కడ అనేవి ఇలా వేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా చేయవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఇది చాలా ఈజీ వర్క్ అనమాట, ఈజీ మెథడ్ అనమాట. ఈ జర్దోసి అనేది హ్యాండ్ వర్క్తో సన్న లోడింగ్ అనేది వేసుకోవడం అనేది అర్థమైంది కదా. ఇలా అనేది వేసుకుంటూ వెళ్తున్నా, చూసారు కదా ఎంత సన్నగా వచ్చేసింది ఇదంతా వర్క్ అంతా. ఇలా వర్క్ అనేది వచ్చేయాలి పూర్తిగా. మీరు ఇలా కుట్టుకుంటూ వెళ్తేనే వెనక వెనక ఈ హ్యాండ్ వర్క్తో 1 నుంచి 4 సార్లు ప్రాక్టీస్ చేస్తేనే మీకు వచ్చింది ఈ వర్క్ అనేది. మీరు ఈజీగా ఈ బ్లౌజ్ మీద హ్యాండ్ మీద 4 గీతలు వేసుకున్నా చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది అనమాట. చూసారా ఎలా వేశాను, చూసారా. మళ్ళీ చూడండి వెనక్కి వచ్చేటప్పటికి కరెక్ట్గా ఎందుకు చూపిస్తున్నా అంటే ఎన్నిసార్లు మీకు ఖచ్చితంగా అర్థం అవ్వాలి వర్క్ అనేది. ఈ మగ్గం వర్క్ అనేది పూర్తిగా ఈజీగా మీకు అర్థం అవ్వాలి. జర్దోసి అంటే చాలామంది భయపడతారు, కానీ అది చాలా సులభం అన్నమాట. చూసారా ఎంత సులభంగా వచ్చేసింది వర్క్. అలా అనేది మీరు సన్న లోడింగ్ అనేది ఆ వదిలేసిన ప్లేస్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఈజీగా ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కరెక్ట్గా మీరు ఈ వర్క్ అంతా ఇలా కంప్లీట్ అనేది ఈ మధ్యలో చూడండి, ఇక్కడ మధ్యలో గుచ్చుతున్నాను చూసారా. ఈ మధ్యలో తీసుకెళ్ళి ఆ సెంటర్లో ఇలా అనేది సూది గుచ్చిన తర్వాత ఇలా అనేది వదలండి. పర్ఫెక్ట్గా ఎలా వచ్చేసింది చూసారా. అలా అనేది ఈ నైస్ లోడింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ గీతలు అనేవి 1 ఇంచ్ అనేవి వదలండి. వదిలి ఒక చిన్నది ఒకటి పెద్దది అని వేసుకోండి. అంటే ఒక చిన్నది ఒక పెద్దది అనేవి గీతలు అనేవి హ్యాండ్కి గీసుకోండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇదే నేను హ్యాండ్ వర్క్తో చేశాను అనమాట. టోటల్గా ఇదంతా హ్యాండ్ వర్కే, ఎక్కడ నేను మగ్గం వర్క్ సూది అనేది యూజ్ చేయలేదు. అలా అనేది మీరు చేసుకోవచ్చు ఈ వర్క్ అంతా ఈజీగా. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి. చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఇలా మీరు హ్యాండ్కి ఒక లైన్ కానీ వేసుకోవచ్చు, లేకపోతే స్ట్రైట్స్ అనేవి లైన్స్ అనేవి చక్కగా సెంటర్లో వేసుకోవచ్చు. నెక్కు చుట్టూ కూడా వేసుకోవచ్చు అనమాట. నెక్కు చుట్టూ కూడా చక్కగా ఇలాంటి వర్క్స్ అనేవి చేసుకోవచ్చు. కేవలం ఇది హ్యాండ్ వర్కే, ఎక్కడ నేను మగ్గం వర్క్ సూది యూజ్ చేయలేదు. ఇలా అనేది మీరు చక్కగా చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా మీరు కామెంట్స్ రూపంలో తెలియపరచండి. నేను ఖచ్చితంగా ఆ డౌట్కి సమాధానం అనేది చెప్తాను. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది.